సార్ నమస్కారం సార్. తుంగతుర్తి నుంచి సీటు ఆశించారు, కానీ మీరు సాక్రిఫైస్ చేయడం వల్ల వేరే వాళ్ళకి వెళ్ళింది. ఇప్పుడు గాంధీ భవన్లో ఒక మీటింగ్ జరుగుతుంది తొలిసారిగా, దీన్ని ఎలా ఉంటుంది సార్? ఇక్కడ
మంచిగానే ఉంటుంది. మేము ఇప్పుడు త్యా త్యాగం చేసినందుకు మాకు కూడా మంచి పదవులే ఇస్తారని అంటుండ్రు, సంతోషం. ఇయ్యాలని కూడా కోరుకుంటున్నాం. ఏది ఇచ్చినా ఓకే. కాబట్టి
అయితే ఇప్పుడు సీనియర్ నాయకులు చాలా మంది ఓడిపోయారు, జగ్గారెడ్డి కానీ మధ్యాస్ గారు ఇలాంటి చాలా మంది ఓడిపోయారు. ఎంపీ ఎలక్షన్స్ లో ఎలా ముందుకెళ్ళబోతుంది అంటారు సీనియర్ నాయకులతోటి?
పోటీ చేయగలిగిన వాళ్ళకి ఎంపీ అవకాశాలు ఇస్తారు, పోటీ చేయలేని వాళ్ళకి ఇంకో అవకాశాలు ఇస్తారు. ఎవరు ఏ అర్హత కలిగి ఉంటే వాళ్ళకి అవకాశాలు కల్పిస్తారు. కాబట్టి ఇప్పుడు వందల పదవులు ఉన్నాయి, ఏం సమస్య లేదు. ఎవరు పంచాయతీ ఏం పెట్టుకోరు, అందరు మంచిగానే ఉంటారని నేను.
అయితే ఇప్పుడు కాంగ్రెస్ పెట్టిన ఆరు గ్యారెంటీలలో ఉచిత ప్రయాణం అనేది పెట్టారు సార్ మహిళలకి. ఇప్పుడు ఆటో వాళ్ళు కూడా కొంచెం వాళ్ళ ఇన్కమ్ అనేది తగ్గిపోయిందని కొంచెం ధర్నాలు అలా చేస్తున్నారు. ఇది ఎలా వాళ్ళకి ఎలాంటి న్యాయం చేస్తుంది సార్ కాంగ్రెస్ ప్రభుత్వం?
ఆటో వాళ్ళ గురించి ప్రత్యేక కార్యాచరణ ఉంటుంది, వాళ్ళ ఆర్థిక సంక్షేమం గురించి ఒక నిర్ణయం తీసుకుంటుంది ప్రభుత్వం కూడా. ఏం భయపడాల్సిన అవసరం లేదు. మేము కూడా ముఖ్యమంత్రి గారికి నివేదిస్తాం. ఆటో ఓనర్ ఓనర్లకు ఉన్న సమస్యలు ఉన్నాయి, తర్వాత ఆటో డ్రైవర్లకు ఉన్న సమస్యలు ఉన్నాయి, రెండవది కిరాయికి తీసుకొని నడుపుకునే వాళ్ళ సమస్యలు ఉన్నాయి. ఈ మూడు రకాలు.
అయితే కొందరు మహిళలే ఉచిత ప్రయాణం అనేది అసలు వేస్ట్ అనే రీతిలో మాట్లాడుతున్నారు కొందరు మహిళలు, వాళ్ళకి ఇదేలా చూసుకోవచ్చు అంటారు సార్?
ఇప్పుడు వాళ్ళకి అవసరం లేకపోతే ఎక్కొద్దు, అవసరం ఉన్న వాళ్ళకి ఎంత, వాళ్ళకి ఆర్థిక వెసులుబాటు ఉందనుకోండి, వాళ్ళు ఉన్నోళ్ళు పేదోళ్ళని ఎందుకు చెడగొట్టుడు?
ఓకే.
మీరు ఎక్కకండి, మీరు మా ఆటో వాళ్ళకు సహకరించండి, ఆటోలు ఎక్కించండి, ఆటో వాళ్ళకు దాంట్లో ఎక్కి ఆటో తోండి. వీళ్ళు ఎవరైతే పేదోళ్ళు ఉన్నారో వాళ్ళకి బస్సులు అవసరం.
అయితే ఇప్పుడు రాష్ట్రంలో చాలా అప్పుల్లో ఉందంటున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఈ హామీలు పెట్టడం వల్ల ఇంకా అప్పుల్లోకి వెళ్ళదంటారా?
అప్పుల్లోకి వెళ్ళడం కాదు, ఆర్థిక వనరులు పెంచి అప్పులు లేకుండా చేసి ఆదాయాన్ని పంచుతాం.
ఇదే ఇప్పుడు ప్రజా దర్బార్లో ధరణి పోర్టల్ అని ఒకటి పెట్టారు కదా, దాని ఇప్పుడు ప్రజా దర్బార్లో వచ్చే సమస్యలన్నీ భూమికి సంబంధించిన సమస్యలు వస్తున్నాయి, దాన్ని ప్రభుత్వం ఎలా తీర్చబోతుంది అంటారు సార్?
అంటే సమస్యల తీరును వాటి స్థాయిలను బట్టి ఏ ఏ స్థాయిల్లో వాటిని పరిష్కరిస్తాం. భూమాత అనేది కొత్త ఒక వ్యవస్థ వస్తుంది, అది రీసర్వే చేసి ఎలాంటి సమస్యలు లేకుండా చేస్తాం.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి మార్పులు చేయబోతుంది సార్ ధరణి పోర్టల్?
మార్పులు కాదు, తప్పులు లేకుండా చేయడం. మార్పులు ఏం లేదు, తప్పులు ఏవైతే ఉన్నాయో తప్పులకు అవకాశం ఉండే వాటిని తీసేస్తాం.